BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
శాకాహారాన్ని ప్రోత్సహిస్తూ చేపల మనుగడను కాపాడడం కోసం పెటా ఇండియా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాం ప్రస్తుతం కాస్ బ్రహ్మానందం KBR పార్క్ వద్ద కొనసాగుతుంది. ఎవ్రీ ఇయర్ చేపల పెంపకాన్ని లేకుంటే చేపల యొక్క జీవన మనుగడను కాపాడడం కోసం, దోహదం కోసం వారు చేస్తున్నటువంటి అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు హైదరాబాద్ కేబీఆర్ మెయిన్ గేట్ వద్ద ఈ యొక్క ప్రదర్శనను చేస్తున్నారు. పెటా ఇండియా ఆధ్వర్యంలో ఈ టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి చేపలు మనలాగే వారివి కూడా ఒక ప్రాణులు, వాటికి ఇంకా మనలాగా అద్దంలో చూసుకునేటువంటి తెలివితేటలు కానీ ఇతరత్ర అవన్నీ కూడా చేపలకు ఉంటాయి. దాన్ని అలాంటి చేపలని మనం ఆహారంగా తినడం వల్ల వాటి యొక్క జీవన మనుగడనే రోజు రోజుకి ప్రమాదకరంగా మారుతుందంటూ చేపలను తినడం మానేయాలంటూ కూడా అందరూ శాకాహార భోజనాలను తీసుకునే విధంగా మారాలంటూ కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తూ వారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా మనం చూడొచ్చు. ఇక్కడ ఒక జలకన్య రూపంలో చేప వేషధరణలో ఒక మహిళ ఇక్కడ ఆ వస్త్రధారణతో ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ అవగాహన కల్పించేటువంటి విధంగా అంటే చేపలు నీటిలో నుంచి బయటకు వస్తే ఏ రకమైనటువంటి పరిస్థితితో, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితితో ఉంటాయో ఆ యొక్క ఆ చేపలకు ఉండేటువంటి బాధను, ఆ చేపలకు ఉండేటువంటి పూర్తిగా అవి పడేటువంటి అనారోగ్య సమస్యలు కానీ అవి పడేటువంటి కష్టాన్నింటినీ కూడా వివరిస్తూ ఈ ప్రజలందరూ కూడా ఈ చేపలను పూర్తిగా తినడం మానేసి శాకాహార భోజనానికి అలవాటు పడేటువంటి విధంగా పెటా ఇండియా నిర్వహిస్తున్నటువంటి అవగాహన కార్యక్రమం అని చెప్పొచ్చు. ఇక్కడ పూర్తిగా ఇక్కడ టీం సభ్యులందరూ కూడా పెటా ఇండియాకి సంబంధించినటువంటి టీం సభ్యులందరూ కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎవ్రీ ఇయర్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇక్కడ మనం చూడొచ్చు, రెండు చేపలను అటువైపు ఇటువైపు ఒక బొమ్మలను ఏర్పాటు చేసి మధ్యలో ఒక మహిళ యువతి ఆ చేపల జలకన్య రూపంలో పూర్తిగా తను ఆ వస్త్రధారణతోటి ఈ యొక్క చేపల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాటర్లో నుంచి వస్తే అవి కూడా మనలాగా ఒక జీవి మాత్రమే, అది కూడా వాటిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందంటూ కూడా వాటికి సంబంధించినటువంటి అవగాహనని వచ్చినటువంటి పబ్లిక్ అందరికీ కూడా ఈ చేపలని వాటి యొక్క ప్రాణాలను కాపాడి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ డే ఈ యొక్క నాన్ వెజిటేరియన్ ఆహారాన్ని తగ్గించి వెజిటేరియన్గా మారేటువంటి సంకల్పాన్ని ప్రతి ఒక్కరికి కలగాలంటూ కూడా పెటా ఇండియాకి సంబంధించినటువంటి సభ్యులు చెప్తున్నారు. అంతేకాకుండా నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్గా మారడానికి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే దానికి సంబంధించినటువంటి స్టార్టప్ కిట్ అనేది కూడా, వేగన్ స్టార్టప్ కిట్ అనేది కూడా మేము అందిస్తామంటూ కూడా ఇక్కడ టీం సభ్యులు కూడా చెప్తున్నారు. అలాంటి వారికి ఎవరైనా ఇలాంటి మంచి ఇనిషియేట్ తీసుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి పూర్తిగా కూడా మీ సహా సహకారాలు అందిస్తామంటూ కూడా వారికి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటామంటూ కూడా చెప్తున్నారు. చేపలను రక్షించండి, చేపలకు సంబంధించి పూర్తిగా వాటి జీవనాన్ని కూడా కాపాడండి, జీవన మనుగడను కాపాడండి. భవిష్యత్ తరాలకు ఈ చేపల మనుగడ అనేది మనుషులు మనం ఏ విధంగా బతుకుతున్నామో వీటిని కూడా ఆ రకంగా బ్రతికించేటువంటి ప్రయత్నం చేయండి. సముద్రంలో ఇప్పటికీ అనేక కారణాలతోటి రోజు రోజుకి సముద్ర జీవులు ఒక్కొక్కటి కనుమరుగవుతున్నటువంటి సందర్భం. ఇలానే శాకాహారాన్ని కాకుండా మాంసాహారాన్ని ప్రోత్సహిస్తే నాన్ వెజిటేరియన్ ప్రోత్సహిస్తే ఈ చేపలు మనుగడ రాను రాను రోజుల్లో పూర్తిగా కూడా కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఈ ప్రకృతి పరమైనటువంటి ఇబ్బందులు ఫ్యూచర్లో ఎదుర్కొనేటువంటి అవకాశం ఉందంటూ కూడా వారు అవగాహన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. పెటా ఇండియా ఆధ్వర్యంలో KBR పార్క్ ముందు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దీనికి సంబంధించి టీం సభ్యులు కూడా వారి యొక్క వివరాలను కూడా వెల్లడిస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి, ఎందుకు ఈ రకమైనటువంటి అవగాహన కల్పిస్తున్నారనేది కూడా వారి మాటల్లో మనం వినేటువంటి ప్రయత్నం చేద్దాం.
नमस्कार, मैं उत्कर्ष गर्ग, मैं पीटा इंडिया का कैंपेन्स कोऑर्डिनेटर हूँ और जैसा कि आप देख सकते हैं हमारे साथ पीटा इंडिया के एक समर्थक दो विशाल मछलियों के साथ यहाँ पे लेटी हुई हैं और वो एक प्लाकार्ड के नीचे, एक बैनर के नीचे लेटी हुई हैं जिसके ऊपर लिखा है try to relate to fishes fate, please go vegan. इससे हम पीटा इंडिया हैदराबाद के नहीं बल्कि पूरे इंडिया, पूरे दुनिया के लोगों को ये संदेश पहुँचाना चाहता है कि हमें मछलियों के साथ रिलेट करना चाहिए। हमें ये देखना चाहिए कि वो कैसे जीवित है, वो हमारी तरह ही ज़िंदा हैं, वो बाकी सारे जानवरों की तरह जीवित हैं, वो फील करते हैं, उनके अंदर भावनाएं होती हैं, उनका परिवार होता है, वो एक दूसरे को पहचान सकती हैं, उनके पास काफ़ी हाई IQ level होता है, वो अच्छे खासी प्रॉब्लम सॉल्व कर सकती हैं, वो आपस में ऐसे बात कर सकती हैं ऐसा इंसान भी आज तक संभव नहीं कर पाया है मशीनों के बदौलत। और ऐसे लिविंग फीलिंग बीइंग्स को, ऐसे समझने वाले, जानने वाले, होनहार और जीवित महसूस करने वाले जानवरों को हम खरबों खरबों की मात्रा में मार डालते हैं हर साल सिर्फ खाने के लिए। ऐसा हमें बिल्कुल नहीं करना चाहिए। मछलियों को खाना सेहत के लिए भी अत्यधिक हानिकारक होता है। मछलियों में कैंसरोजेनिक सब्सटेंस यानी कैंसर कारक पदार्थ मौजूद होते हैं। उनमें मर्क्यूरी और लेड की काफ़ी भारी मात्रा में मौजूदगी पाई गई है। कितने सारे जगहों पे वो, क्योंकि पॉल्यूशन इतना ज़्यादा है, वो पानी में इतना प्रदूषण है कि वो प्लास्टिक्स खाते हैं, उनके अंदर छोटे छोटे माइक्रो प्लास्टिक्स और नैनो पार्टिकल्स होते हैं प्लास्टिक्स से, जो इंसानों के अंदर जाते हैं तो बहुत हेल्थ प्रॉब्लम्स क्रिएट कर सकते हैं, आपके स्वास्थ्य को बहुत बिगाड़ सकते हैं। कितने बार ऐसे देखा गया है कि जहाँ पे मछलियों को पालते हैं वहाँ पे उन्हें इंसान का मल मूत्र खिलाया जाता है, जिसके अंदर उनके अंदर बहुत सारे इन्फेक्शन हो जाते हैं और फिर वो इंसान खाते हैं तो उनके अंदर भी इन्फेक्शन जाते हैं। तो हम लोगों से ये अपील करना चाहते हैं कि अपने लिए, पर्यावरण के लिए, वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन ने साफ साफ ये बोला है कि अगर हमें जलवायु प्रदूषण यानी कि क्लाइमेट चेंज को ख़त्म करना है या उसके असर को दोबारा वापस हमें नॉर्मल करना है तो हमें वीगन जीवन शैली अपनानी पड़ेगी। उसके अलावा और कोई दूसरा कार्य, उसके अलावा कोई दूसरा चारा हमारे पास नहीं है। तो मैं लोगों से अपील करना चाहूँगा कि अपने हेल्थ के लिए, पर्यावरण के हेल्थ के लिए, अर्थ के हेल्थ के लिए और ऐसे खरबों खरबों जानवरों के जान के लिए प्लीज़ आज ही एक वीगन जीवन शैली अपनाएं। धन्यवाद।
సో అది ఉత్కర్ష గారు చెప్తుంది ఏంటంటే, పెటా ఇండియా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి ఆయన ఈ అవగాహన సదస్సుకు సంబంధించి try to relate to fish fate, please go vegan, go vegan. So దీని ద్వారా పూర్తిగా ఈ ఫిషెస్ని తినడం అనేది, చేపల్ని తినడం అనేది కూడా పూర్తిగా తగ్గించేటువంటి ప్రయత్నం చేయాలి ప్రజలందరూ కూడా. దీనివల్ల చాలా జీవరాశులన్నింటినీ కూడా కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఈ చేపలను పూర్తిగా రోజు ఇలా తినడం వల్ల వీటి యొక్క పూర్తిగా వీటి మనుగడ కూడా ప్రశ్నార్థకరంగా మారేటువంటి అవకాశం ఉంది రానున్న రోజుల్లో అంటూ కూడా చెప్తున్నారు. KBR పార్క్ వద్ద తాజాగా ఈ అవగాహన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు పెటా ఇండియా ఆధ్వర్యంలో. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కొనసాగుతున్నాయి. పూర్తిగా శాకాహార భోజనాన్ని ప్రోత్సహిస్తూ నాన్ వెజిటేరియన్ ఫుడ్ అని మాంసాహార ఫుడ్ని కూడా తగ్గించేటువంటి విధంగా, ముఖ్యంగా చేపలకు సంబంధించి మనలాగే వాటికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి. ఆ చేపలు కూడా వాటికి ఇంకా మనలాగే ఆలోచించేటువంటి పరిజ్ఞానం కూడా ఉంటుంది. అలాంటి ఉన్నతమైనటువంటి జీవరాశులను పూర్తిగా మన ఆహారం కోసం వాటిని చంపేయకూడదంటూ కూడా వీరు వారి యొక్క మోటోని వివరిస్తున్నారు. కెమెరామెన్ రమణతో సాయి, KBR పార్క్ నుంచి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.